నువ్వు కూడా యేసయ్యను ప్రేమించినప్పుడు ఆయన నిన్ను వాడుకుంటాడు. యేసయ్యను ప్రేమించినప్పుడు నా బిడ్డ, నా కుమార్తెని లేకపోతే నా కుమారుడిని నా సేవలో వాడుకుంటానని ప్రభు సెలవిస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, మనం ప్రభువుని ప్రేమించాలా. నీకోసం నా కోసం ప్రాణం పెట్టిన యేసయ్యను మనం ప్రేమించాలి, కానీ లోకాన్ని మనము ప్రేమించకూడదు. లోకాన్ని ప్రేమించి ఏమైపోయింది లోతు భార్య? లోతు భార్య ఏమైపోయింది చెప్పండి మీరు? నువ్వు చెప్పాలి, ఏమైపోయింది? ఉప్పు స్తంభం అయిపోయింది. చూసారా? వెనక్కి చూడవద్దు. వెనక్కి చూడవద్దు అంటే దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించి చివరికి ఎలాంటి ఆశలు ఆమెలో, నా నగలు ఏమైపోతాయో, నా చీరలు ఏమైపోతాయో, నా ఆస్తి ఏమున్నదో, ఆ ప్రాపర్టీ ఏమైపోద్దని చెప్పేసి లోకాన్ని ప్రేమించి వెనక్కి తిరిగి చూస్తున్నందువల్ల లోతు భార్య ఏమైపోయింది? ఉప్పు స్తంభం అయిపోయింది. అబ్రహాం ఎంతగా ప్రభువుని ప్రేమించాడు, అబ్రహాం ఎంత ధనవంతుడు, కానీ ఆయన ఈ లోకంలో ఎలా జీవించాడు? ఒక యాత్రికుడిలా జీవించాడు. ఈ లోకంలో ఆయన ఎక్కడికి వెళ్ళినా ఒక పెద్ద బంగ్లా నిర్మించుకోగలడు, అంత ఆస్తిమంతుడు. కానీ ఎక్కడికి వెళ్ళినా గుడారాల్లో జీవించాడు, గుడారాల్లో నివసించాడు. ప్రియమైన దేవుని సంగమా, ఈ లోకంలోకి మనం ఏమీ తీసుకుని రాలేదు, మనం ఏమీ తీసుకొని వెళ్ళాం. కాబట్టి మనము మన హృదయమంతటితో ప్రేమించుటకు, ఆరాధించుటకు, సేవ చేయుటకు ఒకే ఒక్కడు అర్హుడున్నాడు, ఆయనే ప్రభు అయిన యేసు. దేవుని స్తోత్రాలు తెలియజేద్దాం. హల్లెలూయా. కాబట్టి ఆయనను మనం ప్రేమించుదాం. ఎప్పటి వరకు ప్రేమించాలి? బ్రతికి ఉన్నంత కాలం ప్రేమించాలి. ప్రాణం పోయేంత వరకు ప్రేమించాలి. మన శరీరం తిరిగి మట్టిలో కలిసే వరకు ప్రభువుని ప్రేమించాలి. మనము ఆ పరలోకాన్ని చేరుకున్నంత వరకు కూడా మన ప్రభువుని ప్రేమించే బిడ్డలముగా మనము ఉండాలి. మరొక భక్తుని మనం చూస్తున్నాము ఇక్కడ, మోషే గారిని చూస్తాం. భక్తుడు ఇలాగ పాట పాడుతున్నాడు, ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలో చేరే వరకు ప్రార్థించెద యేసు రాజా, నిన్నే ప్రార్థించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు నీ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు నీ మట్టిలో చేరే వరకు. సో కాబట్టి ప్రాణం ఉన్నంత వరకు మనం యేసయ్య మాటలే ఉండాలి. ఏసయ్య పిచ్చి, ఏ పిచ్చి ఉండాలి? ఏసయ్య పిచ్చి. ఒక భక్తుడు ఉన్నాడు, ఆయన ఎంత పిచ్చి అంటే, ఏసయ్య కొత్తగా పెళ్ళయింది. పెళ్ళైతే వాళ్ళ భార్య ఏం చేసిందంటే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకురమ్మన్నది. కూరగాయలు తీసుకురమ్మంటే ఆ భక్తుడు ఏం చేశాడు, వెళ్తూ వెళ్తూ ఆ కూరగాయల సంచిలో ఇలాగ బైబిల్ పెట్టుకుని వెళ్ళాడు. సంచిలో బైబిల్ తీసుకుని పోయాడు. సరే, అక్కడికి వెళ్ళిన తర్వాత మార్కెట్లో ఉన్నటువంటి పబ్లిక్ ప్రజలందరికీ కూడా యేసయ్యని గురించి చెప్తున్నాడు. యేసయ్య నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు, ఆయన నీ కోసం ప్రాణం పెట్టాడు, ఆయన శిలువలో మరణించాడు, ఆయన ద్వారాగానే రక్షణ ఉన్నది, ఆయన నమ్ముకుంటే మోక్షానికి వెళ్తాం, ఆయన నమ్మకపోతే నరకానికి వెళ్తాం. కాబట్టి యేసు ప్రభుని మీరు నమ్మండి, విశ్వసించండి. ఆయన ప్రేమగల దేవుడు, ఆయన నీ కోసం నా కోసం సిలువలో ప్రాణము పెట్టాడని సువార్త ప్రకటిస్తున్నాడు. మన టౌన్లో కనుక మార్కెట్ సెంటర్లో చాలామంది వింటా ఉన్నారు. వాళ్ళ భార్య ఏం చెప్పింది? కూరగాయలు తీసుకురమ్మంది. కూరగాయలు తీసుకుని పోవాలి కదా. కూరగాయల సంచిలో ఏం పెట్టుకెళ్ళాడు? బైబుల్ పెట్టుకెళ్ళాడు. బైబుల్ పెట్టుకెళ్ళి అక్కడ ప్రజలందరూ కూడా యేసయ్యని గురించి చెప్తా ఉన్నాడు. ఇక వాళ్ళ భార్య సంగతి మర్చిపోయాడు, కూరగాయల సంగతి మర్చిపోయాడు. మర్చిపోయి ఊరు వెంట ఊరు, ఒక్క ఊరు ఒక్క ఊరు అలా అలా తిరుగుతూ తిరుగుతూ అనేక గ్రామాలు తిరుగుతా దాదాపుగా ఒక నెల రోజులకేమో, ఆ నెల రోజుల తర్వాత అయ్యో నా పెళ్ళయింది కదా, నా భార్య కూరగాయలు కొనుక్కురమ్మని చెప్పింది కదా అని అప్పుడు గుర్తొచ్చిందంట ఆ భక్తుడికి. అప్పటి వరకు కూడా అన్ని రోజులు యేసు ప్రభువుని గురించి సువార్త ప్రకటిస్తూ గ్రామ గ్రామాలు తిరుగుతూ యేసు ప్రభు రక్షణ సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. చూడండి, ఆ భక్తుడు ఎంతగా యేసయ్యని ప్రేమించాడు. అది యేసయ్య పిచ్చి. ఏ పిచ్చి అది? యేసయ్య పిచ్చి. ఏదో విధంగా మా కాలేజీలో కూడా మళ్ళా దేవుని కృపను బట్టి మళ్ళీ కాలేజీలో మాస్టర్ తెలుసు, మళ్ళా జాయిన్ అయిపోయా. చైతన్యగా వాళ్ళే పిలిచారు. ఏదో ఒక విధంగా వాళ్ళ నోట ద్వారాగా జీసస్ అనే పదం అనిపించాల అని అనిపించడానికి ఏదో ఒక ఇంగ్లీష్ మా లెసన్స్లో ఉంటా ఉంటాయి.
దానిలో గొర్రెపిల్ల అనేటువంటి ఒక చిన్న ఒక పద్యం ఉంటుంది. ల్యాంబ్ అంటారు ఇంగ్లీష్లో. ల్యాంబ్ అంటే ఆ గొర్రెపిల్ల పేరు ఎవరు పెట్టుకున్నారు? యేసు ప్రభు దేవుని గొర్రెపిల్ల కదా. అవకాశం దొరికింది. ఇక బోర్డు మీద నేను ల్యాంబ్ అంటే జీసస్ నేమ్ అన్నమాట. యేసు ప్రభు పేరు కూడా ఆ గొర్రెపిల్ల, దేవుని గొర్రెపిల్ల. యేసు ప్రభుని ఏమంటారు? దేవుని గొర్రెపిల్ల. అలాగా చెప్పేసి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రభుని గురించి వాళ్ళకి అవకాశాన్ని వినియోగించుకొని యేసయ్య మాటలు కొన్ని చెప్తా ఉంటే ఎంతో సంతోషంగా వాళ్ళు వింటూ ఉంటారు. చూడండి, కాబట్టి యేసు పిచ్చున్న వాళ్ళు ఏం చేస్తారు? నువ్వు పొలానికి వెళ్ళినా ప్రభు మాట చెప్పాలి, లేకపోతే ఎక్కడన్నా వేరే ఉద్యోగానికి వెళ్ళినా, స్కూల్కి వెళ్ళినా, కాలేజీకి వెళ్ళినా యేసు ప్రభు బిడ్డలు, ఆయన ప్రేమించిన బిడ్డలు ఏం చేస్తారు? ఒక ఆలోచన ప్రభుని గురించి ఉంటుంది. కాబట్టి నువ్వేం చేస్తావు? ప్రభుని గురించి ఒకటి రెండు మాటలు వాళ్ళకి చెప్పాలని ప్రయత్నం చేస్తావు. ఈ భక్తుడు ఏం చేశాడు? భార్యని, కొత్తగా పెళ్ళైన భార్యని కూడా మర్చిపోయాడు. చూడండి, అదేగా వాక్యంలో చెప్పాడు ప్రభు, తల్లి కన్నా తండ్రి కన్నా భార్య బిడ్డల కన్నా నాకన్నా ఎక్కువగా ప్రేమించేవాడు నాకు అర్హుడు కాడన్నాడు. దేవుని స్తోత్రాలు తెలియజేయండి. హల్లెలూయా. మరి మనం అలాగా ప్రేమించుదాం ప్రభుని. అందరికన్నా మన ప్రభుని ఎక్కువగా ప్రేమించాలి. ఆయనని మనం ఎక్కువగా ప్రేమించాలి. ప్రాణం ఉన్నంత వరకు ప్రేమించాలి. మరి ఇక్కడ భక్తుడైన మోషే గారిని గురించి చూస్తున్నాం. ఎలాగా ప్రార్థన చేసేవాడు? ప్రభు రమ్మనగానే కొండపైకి వెళ్ళేవాడు.